నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో శ్రీ.డి.బాబు జూనియర్ కళాశాల విజయ పతాకం. సత్యవేడు పట్టణంలోని శ్రీ.డి.బాబు జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ డి.పరంధాం మాట్లాడుతూ కళాశాలలో ద్వితీయ సంవత్సరం విద్యార్థులు నూట పదమూడు మంది ఉత్తీర్ణులయ్యారు. మొదటి సంవత్సరం ఇరవై నాలుగు మంది ఉత్తీర్ణులైనట్లు పేర్కొన్నారు. ఇందులో ద్వితీయ సంవత్సరం ఎంపీసీ గ్రూపులో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులు ఏ భాను మొదటి స్థానం, తొమ్మిది వందల డెబ్బై మూడు మార్కులతో కె చాందిని రెండవ స్థానం, తొమ్మిది వందల యాభై మూడు మార్కులతో ఎం పూజిత తృతీయ స్థానంలో నిలిచారు. బైపీసీ గ్రూపులో వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల తొంభై తొమ్మిది డి సుమిత్ర మొదటి స్థానం, ఎనిమిది వందల తొంభై మూడు మార్కులతో ద్వితీయ స్థానం, కె శృతిక ఎనిమిది వందల యాభై ఎనిమిది మార్కులతో తృతీయ స్థానంలో నిలిచారు. సిఈసి గ్రూపులో తొమ్మిది వందల ముప్పై మూడు మార్కులు సాధించి కె అనుష మొదటి స్థానం, తొమ్మిది వందల పన్నెండు మార్కులతో జి దివ్య రెండవ స్థానం, కె దీపిక ఎనిమిది వందల డెబ్బై తృతీయ స్థానంలో నిలిచారు. అలాగే మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూపులో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల యాభై ఏడు మార్కులతో కె హేమలత మొదటి స్థానం, నాలుగు వందల డెబ్బై మార్కులతో నాలుగు వందల యాభై ఐదు మార్కులతో ఎల్ మనీష్వని రెండవ స్థానం, నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల యాభై రెండు మార్కులతో అరవిందన్ మూడో స్థానం నిలవగా, బైపీసీ గ్రూపులో నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతో పీజీ అశ్విత మొదటి స్థానం, నాలుగు వందల నలభై మార్కులతో నాలుగు వందల ఇరవై ఐదు మార్కులతో విజయలక్ష్మి రెండవ స్థానం, నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల పదకొండు మార్కులతో ఐ ప్రత్యూష మూడో స్థానం. అలాగే మొదటి సంవత్సరం సిఈసిలో రేవతి ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ముప్పై మూడు మార్కులతో ప్రథమ స్థానం, పి చాందిని నాలుగు వందల ఇరవై ఐదు మార్కులతో ద్వితీయ స్థానం, ఎం లయ నాలుగు వందల ఇరవై రెండు మార్కులతో తృతీయ స్థానంలో నిలిచారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు భాస్కర్, బాలసుబ్రహ్మణ్యం, పలాని, రత్నకుమార్, ప్రసన్నకుమార్, ఆయులు, సూర్య, భానుప్రియ, సుకన్య తల్లిదండ్రులు పాల్గొని విద్యార్థులకు అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో నిర్వహించినటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలని మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఈరోజు విడుదల చేయడం జరిగింది. మన సత్యవేడు నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ.డి.బాబు జూనియర్ కాలేజీని దాని యొక్క కరస్పాండెంట్ అయినటువంటి శ్రీ.డి.పరంధాం గారు రెండు వేల పది పదకొండవ సంవత్సరం స్థాపించడం జరిగింది. కాలేజ్ స్థాపించిన తర్వాత ఈ సంవత్సరము పద్నాలుగవ సంవత్సరం సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరిగింది. ఈ పద్నాలుగో సంవత్సరంలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు నిర్వహించినటువంటి పరీక్షా ఫలితాలలో సీనియర్ ఎంపీసీ నుండి ఒక విధంగా చెప్పాలంటే మన సత్యవేడు మండలంలోనే ఫస్ట్ ర్యాంకుగా చెప్పొచ్చు. దాన్ని సాధించినటువంటి విద్యార్థిని పేరు ఏ భాను. ఈ విద్యార్థినికి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులు. రెండవది కె చాందిని తొమ్మిది వందల డెబ్బై మూడు మార్కులు, వెయ్యి మార్కులకు గాను రెండో ప్లేస్ వచ్చింది. ఎం పూజిత ఈ విద్యార్థిని third prize third place M Poojitha గారు ఎంపీసీ సీనియర్ ఎంపీసీ తొమ్మిది వందల యాభై మూడు మార్కులు సాధించడం జరిగింది. అలాగే సి
அண்ணா ஓகே.
అలాగే ఎంపీసీ తర్వాత సెకండ్ ఇయర్ సిఈసిలో కె అనుష అనేటువంటి విద్యార్థిని వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ముప్పై మూడు మార్కులతో ఫస్ట్ ప్లేస్ సాధించడం జరిగింది. మన కళాశాల చరిత్రలో ఒక సిఈసి విద్యార్థులు తొమ్మిది వందల ముప్పై మార్కులు సాధించడం ఇదే ప్రథమం. సో సత్యవేడులో వీళ్ళందరికీ మన కళాశాల అధ్యాపకులు, యాజమాన్యం మరియు తల్లిదండ్రుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే సిఈసిలో ద్వితీయ స్థానాన్ని జి దివ్య అనేటువంటి విద్యార్థిని సాధించి ద్వితీయ స్థానాన్ని అంటే రెండో ప్లేస్ని సాధించడం జరిగింది. అలాగే కె దీపిక అనేటువంటి విద్యార్థిని సిఈసి గ్రూప్ నందు వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల డెబ్బై మార్కులతో తృతీయ స్థానాన్ని సాధించడం జరిగింది.
போகல ஆ சொல்கிறேண்ணா.
నెక్స్ట్ అలాగే సెకండ్ ఇయర్ బైపీసీ గ్రూప్ నందు డి సుమిత్ర అనేటువంటి విద్యార్థిని వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల తొంభై తొమ్మిది మార్కులు. అలాగే కె శృతిక అనేటువంటి విద్యార్థిని వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల తొంభై మూడు మార్కులు. ఎన్ అర్చన అనేటువంటి విద్యార్థిని వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల యాభై ఎనిమిది మార్కులతో బైపీసీ గ్రూప్ నందు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించడం జరిగింది. అలాగే మన కాలేజీలో ఉన్నటువంటి నాలుగో గ్రూప్ అయినటువంటి ఎంఈసీ గ్రూప్ నందు ఆర్ కిరణ్ అనేటువంటి విద్యార్థిని వెయ్యి మార్కులకు గాను ఏడు వందల యాభై నాలుగు మార్కులు. అలాగే ఢిల్లీ బాబు అనేటువంటి విద్యార్థి వెయ్యి మార్కులకు గాను ఆరు వందల నలభై ఎనిమిది మార్కులు. వీళ్ళు సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో సాధించినటువంటి మన కళా కళాశాల తరపున సాధించినటువంటి విద్యార్థులు. వీళ్ళందరికీ కూడా కళాశాల యాజమాన్యము, అధ్యాపకుల తరపున మా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే intermediate first year P G Ashwitha BiPC first year BiPC P G Ashwitha అనేటువంటి విద్యార్థిని నాలుగు వందల నలభై మార్కులకి నాలుగు వందల ముప్పై ఐదు. ఒక విధంగా ఇది చెప్పాలంటే డిస్టిక్ స్టేట్లో కూడా ఉత్తమ ర్యాంకుగా మనము పరిగణించవచ్చు. సో ఆ విద్యార్థిని కూడా మన కళాశాల తరపున మా హృదయపూర్వక శుభాకాంక్షలు. విద్యార్థిని నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై మార్ ఇరవై ఐదు మార్కులు సాధించడం జరిగింది. నలభై మార్కులకు గాను నాలుగు వందల పదకొండు మార్కులతో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బైపీసీ నందు తృతీయ స్థానాన్ని సాధించడం జరిగింది.
కె హేమలత అనేటువంటి విద్యార్థిని నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల యాభై ఏడు మార్కులతో కళాశాలకి ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది. First rank K Hemalatha. Next అలాగే మార్కులతో సెకండ్ ప్లేస్ ద్వితీయ స్థానాన్ని సాధించడం జరిగింది. అలాగే ఎంపీసీ అరవింద్ అనేటువంటి విద్యార్థి నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల యాభై రెండు మార్కులతో తృతీయ స్థానాన్ని, థర్డ్ ప్లేస్ని సాధించడం జరిగింది. So M P C first, second, third rank సాధించినటువంటి విద్యార్థులకు మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. Next first year C E C K Revathi అనేటువంటి విద్యార్థిని ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ముప్పై మూడు మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలవడం జరిగింది. నెక్స్ట్ అలాగే పి చాందిని అనేటువంటి విద్యార్థిని.
నా పేరు కే అనుష. నేను శ్రీ బాబు జూనియర్ కాలేజీలో చదువుతున్నా. ఈ సంవత్సరం వచ్చిన ఇంటర్ ఫలితాల్లో నాకు థౌజండ్ మార్క్స్కి నైన్ థర్టీ త్రీ మార్క్స్ వచ్చింది. దీనికి కారణం మా ప్రిన్సిపల్ గారు, మా టీచర్స్ అందరూ మాకు ఇచ్చిన ట్రైనింగ్ మాత్రమే. నాకు దీనివల్ల చాలా సంతోషంగా ఉంది.
నా పేరు పీజీ అశ్విత. నేను ఆ, శ్రీ శ్రీ డి బాబు జూనియర్ కాలేజ్లో సత్ ఆ, సత్యవేడులో చదువుతున్నాను. నా నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివాను. నాకు ఫోర్ ఫార్టీ మార్క్స్కి ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చింది. నా మొ నా సక్సెస్కి మొత్తం కారణం మా కాలేజ్, మా మా టీచర్స్ అండ్ మా లెక్ మా పేరెంట్స్. వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను సాధించలేను. Thank you.
I'm M. Pujita. I successfully completed intermediate college at Sri D Babu Junior College. I got ninety-five point three marks in senior inter. Um, Thank you for my parents and lecturers. Special thanks to college correspondent Sri D. Paranaman sir. Thank you.
నా పేరు కె హేమలత. నేను శ్రీ బాబు జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నేను ఎంపీసీ గ్రూప్ చదువుతున్నాను. నాకు నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల యాభై ఏడు మార్కులు వచ్చింది. నా విజయానికి కారణం నా లెక్చరర్లు, మా ప్రిన్సిపల్ ప- పరంధామన్ సార్, నా పేరెంట్స్.
నాగా నాగా ఆబి
Thanks for all. Thanks.
ఉండు ఉండుమా.
పేరు ఎల్ మనస్వి. నేను శ్రీడి జూనియర్ కా శ్రీడి బాబు జూనియర్ కాలేజ్లో సత్యవేడులో నేను చదువుతున్నాను. ఎంపీసీ తీసుకున్నాను. నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల యాభై ఐదు మార్కులు సాధించాను. నన్ను ఇలా చదివించిన మా లెక్చరర్స్కి అండ్ మా ప్రిన్సిపల్కి చాలా thanks. And మా నన్ను ఎంకరేజ్ చేసిన మా పేరెంట్స్ కూడా చాలా thanks.
వేడు శ్రీ బాబూజీ కాలేజీలో చదువుతుంది మా పాప మనస్విని. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ గ్రూప్లో నాలుగు వందల డెబ్బైకి మార్కులుగా నాలుగు వందల యాభై ఐదు మార్క్స్ తెచ్చుకుంది. కాలేజీ సెకండ్ వచ్చింది. ఆ అమ్మాయి అన్ని మార్క్స్ తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే కాలేజీ సార్ వాళ్ళు, లెక్చరర్స్ వాళ్ళు ఇచ్చిన కోచింగ్ బాగా ఇచ్చారు. ఏమంటే ప్రైవేట్గా క్లాసులు పెట్టి వాళ్ళకి ఎగ్జామ్స్కి తెలియకపోతే కూడా అర్థం చెప్పండి అని చెప్పి క్లాసులు ఇచ్చి, దీంట్లో పళని సార్ అనే లెక్చరర్ సారు క్లాస్ ఇచ్చినప్పుడు క్లాస్ ప్రతి క్లాస్ చెప్పినప్పుడు ఎవరికి అర్థం కాలేదు. ప్రతి మనిషిని అడిగి ఇంగ్లీష్ అనే దాని లెక్చరర్గా ఆయన బాగా చెప్పించాడు. ప్రతి లెక్చరర్ మ్యాథ్స్ అనేది కానీ ఏదైనా, ఇప్పుడు మా పాప మ్యాథ్స్లో సెంటు, ఫిజిక్స్లో సెంటు, అన్నిట్లో సెంటు వచ్చాయి. దానికి లెక్చరర్స్ కృషి ఉంది. నెక్స్ట్ పిల్లలు కూడా కష్టపడి చదివించారు. నేను కూడా ఇంట్లో టైంతో లేపి పాపను చదివించాను. మన ప్రిన్సిపాల్ సార్ పరంధామయ్య సార్ కూడా పిల్లల కోసం చాలా సహాయం చేశాడు. వాళ్ళ కోసం లెక్చరర్స్కి క్లాసులు పెట్టించి ఆయన చెప్పించి మన ఈ కాలేజీకి మంచి పేరు రావడానికే పరంధామయ్య సారు కాలేజీలో ఈ మన మండలానికే ఫస్ట్ వచ్చారంటే మన పిల్లలు చాలా గొప్ప. సత్యవేడులోనే మనకి ఫస్ట్ టైం వచ్చినట్టు నాకు తెలుసు. జూనియర్ కాలేజీకి మా పరంధామయ్య సార్ కానీ లెక్చరర్స్ వాళ్ళు సార్స్ కోసము వాళ్ళు చేసిన కృషికి మన బిడ్డలు కృషి చేశారు, కాలేజీకి మంచి పేరు తెచ్చారు. ఈ వీటికన్నిటికి కారణం ఏంటంటే లెక్చరర్స్ కృషి ఉంది, ప్రిన్సిపాల్ సార్ కానీ పిల్లలు పిల్లలు కూడా బాగా కష్టపడ్డారు. కష్టపడిన దానివల్ల ఈ మార్క్స్ తెచ్చుకున్నారు. కానీ సత్యవేడులో మన ఈ జూనియర్ కాలేజీకి పరంధామయ్య సార్ ప్రిన్సిపాల్గా ఉన్నందుకు ఇక్కడ లెక్చరర్కి సత్యవేడులో వాళ్ళందరూ మంచి పేరు వచ్చింది. ఈ సంవత్సరం ఇంకా మంచి పేరు తెచ్చుకున్నారు. ఇంకా.